ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
TDP MLA అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణంలోని 16వ వార్డులో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని 16వ వార్డు మాజీ కౌన్సిలర్, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బీరం రాజేశ్వరరావు ద్వారా జరిగింది. మా నాన్న ఎమ్మెల్యేగా ఉన్న సమయంలోనే 16వ వార్డులో కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులను నిర్వహించారని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ అన్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి లక్ష్మీ సాయిప్రియ సమక్షంలో వెంకటగిరి అంటేనే టీడీపీనని వైద్యులు కళాధర్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ పులికల రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు శ్రీరామదాస్ గంగాధర్, ప్రధాన కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, సీనియర్ నాయకులు సత్యనారాయణ, కొల్లపూరి సుధాకర్, జానపాటి బాలకృష్ణ, చల్లా మల్లికార్జునరావు, చంద్రారెడ్డి, నరసింహులు, నాగరాజురెడ్డి, మాజీ పోలేరమ్మ ఆలయ కమిటీ సభ్యులు ఆవుల మోహన్ యాదవ్, విజయ, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకటేశ్వర్లు, కార్యదర్శి రాధమ్మ, పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్, జనసేన సీనియర్ నాయకులు రవ రాజేష్, లక్కీ, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు ఉన్నారు.
ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ. ఎగిరెగరాలి పసుపు జెండా, కురుగొండ్ల కుటుంబం మన కండాదండ. వెంకటగిరి ఎగరాలి పసుపు జెండా.
పవర్లో ఉన్నప్పుడు కార్యకర్తలు ఉండేది వేరే, ప్రతిపక్షంలో కార్యకర్తలు వేరే. కొంచెం చూస్తా ఉన్నా.
అందుకే కదా సార్, మా మీద విపరీతం కేసులు పెట్టారు.
నాకు అన్నీ తెలుసు.
మహిళ వాళ్ళు అనుకోలేదు సార్.
తెలుసమ్మా.
జిల్లా కానీ జిల్లాలో కూడా.
స్పెషల్ మాత్రం బాగా ఉంటారు, ఆగతారు. ఏం వేరే దాన్ని ఆశించకుండా ఆగేవాడు వెంకటగిరి కార్యకర్త.
మొదటి నుంచి.
నేను ఇవాళ 16వ వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తాను. ఈ వార్డులో చూస్తే నాన్నగారు ఆల్మోస్ట్ 1 క్రోర్ ఖర్చు పెట్టి వాటర్ సప్లైస్ కానీ రోడ్స్ కానీ వేస్తున్నారు.
ఇప్పుడు ఈ వార్డ్లో ఎక్కువ రెసిడెంట్స్ వచ్చి ప్రొఫెషనల్స్, టీచర్స్ అండి. అసలుకి మామూలుగా మన పెద్దోళ్ళు నేర్పించింది గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అంటే గురువు ఒక దేవుడితో సమానం. అలాంటి గురువుని వాళ్ళు ఒక కోవిడ్ టైంలో బ్రాండీ షాప్స్ దగ్గర పెట్టి వాళ్ళ ఫొటోస్ తీయమని ఇదంతా చేశారు. అసలుకి వాళ్ళకి దేవుడు సాక్షాత్ వాళ్ళు దేవుడికి స్వరూపమైన వాళ్ళని ఇలా బ్రాండీ షాప్స్ పెట్టి వర్క్ ఇవ్వటం కానీ బ్రాండీ షాప్స్ దగ్గర, లేకపోతే టాయిలెట్స్ దగ్గర, ఒక స్కూల్ టాయిలెట్స్ కూడా టీచర్సే ఫోటోలు పంపించాలంట. ఇది ఎక్కడ న్యాయం అసలుకి? టీచర్స్ అనేది దేవుడికి సమానమైన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు. దానికి సెపరేట్గా ఒక టీం ఉంటుంది, మెయింటెనెన్స్ టీం పెట్టుకొని చేసుకోవచ్చు. అలాంటి టీచర్స్ని ఈ చిన్న చిన్న జాబ్స్ కూడా చేయటం చాలా దారుణం అసలుకి. దీనికి అర్థమే మీరు చూస్తే అసలుకి రెస్పెక్ట్ ఎవ్వరికీ లేదు ఇక్కడ, టీచర్స్కే లేదు, ఇంకా పేదోళ్ళకి ఏమిస్తుంది ఈ ప్రభుత్వం? ప్రతి ఒక్కరూ ఆలోచించండి, టీచర్స్కే లేని రెస్పెక్ట్ పేదోళ్ళకి ఇవ్వగలుగుతారా ఈ ప్రభుత్వం? మీరందరూ గమనించి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను. సైకిల్కి కమలానికి అండి. నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ పార్టీ తరఫు నుంచి చేస్తున్నాను. సైకిల్ గుర్తుకి ఓటేయండి. మన ఎంపీ గారు వచ్చి బీజేపీ గారు కమలం గుర్తుకి ఓటేయండి, వరప్రసాద్ గారు. ఇప్పుడు సెంట్రల్ నుంచి మనకి నిధులు వస్తేనే ఇక్కడ ఏమైనా అభివృద్ధి చేయగలుగుతాం. అందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఓటేయండి. ఇది ఇప్పుడు నిన్నే మనకి రామనవమి, శ్రీరామనవమి, అది గుర్తింపుగా ఇప్పుడు రాముడు ఏం చేశారు, రావణాసురుడు చంపేశాడు. ఇప్పుడు మనం ఈ ఇయర్ అనేది మనకి చాలా విలువైందండి ఈ ఇయర్, ఈ 2024. ఎందుకంటే మనకి అయోధ్యలో రాముడి విగ్రహం చేయించి అది ఓపెనింగ్ చేశారు ఇవాళ. ఈ ఇయర్ ప్లస్ నిన్న రామనవమి. సో ఈ ఇయర్కే గుర్తింపు ఒక రావణాసురుని చంపే గుర్తింపుగా తీసుకొని మనం ఈ ప్రభుత్వాన్ని రావణాసురుడు అనుకొని ఓట్లతో తీసేద్దాం. మన పిల్లలకి నేర్పిద్దాం, ఎప్పుడు న్యాయమే గెలుస్తుంది, నిజమే గెలుస్తుంది అని మన పిల్లలకి నేర్పిద్దాం, వాళ్ళకి ధైర్యం ఇద్దాం. ఖచ్చితంగా అందరూ గుర్తు పెట్టుకొని ఓటేయండి.